నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. పాస్ కరో పాస్. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ Vitara Brezza L D I basic model. Only two power windows వస్తాయి, నార్మల్ కీ ఉంటుంది, రిమోట్ కీ రాదు. కానీ కస్టమర్ సెంటర్ లాకింగ్ పెట్టించుకున్నాడు. వెనకాల హెడ్రెస్ట్లు రావు. ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఐదింటికాయ టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి కోడ్ చేంజ్ ఉంది, మిగతా గ్లాసులన్నీ మారుతి కంపెనీ గ్లాసులే ఉన్నాయి. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ పాన పెట్టలేరు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఈరోజు ఆదివారం, మన వాళ్ళందరూ ఆడుకోవడానికి వచ్చారు. మనం రోజు ఇక్కడనే వీడియోలు తీస్తాం కదా. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి, రేట్ తక్కువ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, ఎక్కడ పాన పెట్టలే. లెఫ్ట్ సైడ్ ఏసీ ఓకే, లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని అవి కంపెనీ ఉన్నాయి. ఇంజన్ సిల్ ఉంది, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, అప్రాన్లు ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఫెండర్లు జెన్యున్ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Maruti Vitara Brezza L D I basic model, manual diesel, red colour. Customer ధర సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది బండికి. ఇంటీరియర్ అయితే నీట్గా ఉంది. డోర్లన్నీ ఒరిజినల్ సార్, ఎవిటికి కూడా పెయింట్ పడలేదు. బేసిక్ మోడల్ బండి. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, పైన టాప్ కట్ సైడ్ ఒక చిన్న డెంట్ ఉంది. Dickey door original, dickey glass original. దీనికి హెడ్రెస్ట్లు రావు సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా సిక్స్టీ పర్సెంట్ ఉంది. దీనికి డిక్కీ డైరెక్ట్ లేవట్ రాదు సార్, తాళం ఉంటుంది. Maruti Vitara Brezza L D I basic model, customer ధర నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. రెండు వేల పదిహేడు ఒకటో నెలలో తయారైంది, రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఈజీగా అరవై డెబ్బై వేలు పేపర్లకు అవుతాయి. ఒక లక్ష రెండు వేల ఒక వంద ఏడు కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. Five speed gear box, normal A C, Bluetooth connection, music system ఉంది. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. టూ పవర్ విండోస్ మాత్రమే వస్తాయి, సెంటర్ లాకింగ్ సిస్టమ్. కస్టమర్ ధర నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఇవి ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది, మీదికెళ్ళి కలర్ వేసిర్రు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.